అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై ఏడవ అధ్యాయము రెండవ వచనం. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకి తిని. దావీదు గారు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నేను ఆపత్కాలంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శత్రువులు నన్ను తరుముతున్నప్పుడు, ఎన్నో సమస్యల్లో, ఎన్నో రకరకాల వేదన పరిస్థితుల్లో నేను మనుషుల సహాయం కానీ కోరుకోలేదు, ఇతరుల సహాయం కానీ నేను కోరుకోలే. నాకు ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఇలా ఎవరి సహాయం కొరకు ఎవరి కోసం నేను ఎదురు చూడలే. నేను ఆపత్కాలంలో ఉన్నప్పుడు కూడా నేను నా ప్రభువునే వెతికాను. జనరల్లీ ఎవరన్నా ప్రమాదంలో ఉంటే, సమస్యల్లో ఉంటే ఏం చేస్తారు? పరిష్కారం కోసం వెతుకుతారు కదా. కానీ దావీదు గారు ఇక్కడ ఆపత్కాలంలో ఉన్నాడంట. అప్పుడు ఆయన జనరల్లీ పరిష్కారం వెతకాలి, వాటి నుంచి తప్పించుకునే మార్గం వెతకాలి కదా. కానీ ఆయన వచ్చి ఏం చేస్తున్నాడంటే, నేను ఆపత్కాలంలో ఉన్నాను, సో నేను ఇప్పుడైతే నా ప్రభువును వెతుకుతున్నాను అని చెప్తున్నాడు. ఇక్కడ నిజానికి మనం ఒకటి గమనించాలి ఏమంటే, ఆయన ఆపత్కాలంలో ఉన్నాడు, అప్పుడు ప్రభువును వెతుకుతున్నాడు. Praise the lord. నిజంగానే మనకు ఆపదలు వచ్చినప్పుడు, అంటే శ్రమలు వచ్చినప్పుడు, ప్రమాదాలు గన ఎదురయ్యేటప్పుడు మనతో పాటు ఎవరు ఉండరు, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు, అందరూ పక్కన పెట్టేస్తారు, ఎవరు పట్టించుకోరు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు మనం ఏం చేస్తాం? అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోతాం, అయోమయంలో ఉండిపోతాం, అర్థం కాక గమ్మున ఉండిపోతాం. ప్రభువా నాకు సహాయం చేయని కూడా కొంతమంది అనలేరు తెలుసా, కొంతమంది అంటారు. కానీ దావీదు గారు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నేను ఆపత్కాలంలో ఉన్నప్పుడు కూడా నా దేవుణ్ణే వెతుకుతున్నా నేను. ఎందుకంటే ఆ పరిస్థితుల్లోంచి తప్పించగలిగేది ఆయన తప్ప ఇంకెవ్వరు లేరు. ఎందుకంటే అలాంటి పరిస్థితులన్నిటి కూడా తారుమారు చేసి మార్చగలిగే శక్తి ఆయనకు తప్ప ఇంకెవరికి లేదు. మనుషులు వాళ్ళు నరమాత్రలు నాకేం చేస్తారు, వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళ వల్ల ఏం కాదు. అనవసరంగా వాళ్ళని నేను ఎందుకు ఆశ్రయించాలి? Praise the lord. మనుషులను ఆశ్రయించట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని వాక్యమే చెప్తాను. Praise the lord. కాబట్టి మనుషుల వల్ల ఏమీ కాదు. సో ఇక్కడ కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలోకి వస్తే, ఒకటో వచనం రెండో వచనం రెండు చూద్దాము. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. చూసారా, ఆయన కొండల తట్టు ఆయన కన్నులెత్తి సహాయం కోసము ఎదురు చూస్తున్నాడు. నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని కొండల తట్టు కన్నులెత్తి అడుగుతున్నాడు. సో ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన చెప్తున్నాడు, యెహోవా వలననే నాకు సహాయము కలుగుతుంది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సమస్త సృష్టిని సృజించినవాడు, ఆయన తప్ప నాకెవరు సహాయం చేయలేరు అని ఆయన స్పష్టంగా ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. కాబట్టి దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు, నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని అని. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ఈ మాట ఆలోచన చేయాలి.
ఆయన ఆపత్కాలం వచ్చినా కూడా దేవుణ్ణి వెతుకుతున్నాడు. నీకు ఆపద వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది, కన్నీరు వచ్చింది, వేదన వచ్చింది, నీ ప్రతి పరిస్థితిలో కూడా నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? Praise the Lord. నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఒకవేళ నీ ఆపదలు, సమస్యలు, పరిస్థితులు వీటన్నిటిని బట్టి కూడా ఆపద వచ్చిందని, శ్రమలు వచ్చిందని చెప్పేసి నువ్వు నీ ఫ్రెండ్స్ని అడుగుతున్నావేమో, లేకపోతే మీ బంధువుల్ని, మీ రిలేషన్స్ని, తల్లిదండ్రులు వాళ్ళని వీళ్ళని వీళ్ళని అడుగుతున్నావేమో, వాళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నావేమో. ఇక్కడ నుంచి ఆలోచించు. నీకు ఏ పరిస్థితి ఎదురైనా నువ్వు దేవుణ్ణే వెతుకు, ప్రభువునే వెతుకు. అప్పుడు నీ ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నీ ప్రతి పరిస్థితి మారిపోతుంది. అప్పుడు నీకు సహాయం దొరుకుతుంది. యెహోవా వల్లనే నీకు సహాయం దొరుకుతుంది. Praise the Lord. ఆయన తప్ప నీకు సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి అనవసరంగా మనుషుల వైపు, వాళ్ళ వైపు, వీళ్ళ వైపు, లోకం వైపు చూడొద్దు. దేవుని వైపే చూడు. ఆయన నీ సహాయకుడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు, ఆపత్కాలమందు నీవు నన్ను వెతికినట్లయితే నేను నీకు సహాయం చేస్తాను. నీ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఏ పరిస్థితి అయినా కానీ నీవు ప్రతి పరిస్థితిలో కూడా నువ్వు నన్ను వెతికినట్లయితే నేను నీ జీవితంలో కలుగు చేసుకొని నీ ప్రతి పరిస్థితిని మార్చేస్తాను. నువ్వు మార అనుభవంలో ఉన్నావు, చేదైన అనుభవంలో, కన్నీటిలో ఉన్నావు, అప్పుల్లో ఉన్నావు, అన్నిటి నుంచి నేనే విడిపిస్తా, నేను నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. రోగములతో, వ్యాధి బాధలతో, బలహీనతలతో బాధపడుతున్నావు, నేను విడిపిస్తా, నన్ను వెతుకు. నీ పరిస్థితులు బాలే, నేను విడిపిస్తా. మీ ఇంట్లో సమాధానం లే, నేను విడిపిస్తా. మీ పిల్లలు మీరు చెప్పినట్టు వినట్లా, నేను వాళ్ళని మారుస్తా. అన్ని పరిస్థితులను బట్టి నువ్వు దేవుణ్ణే వెతికినట్లయితే నీ ప్రతి పరిస్థితి ఆయన మారుస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. కృప కలిగిన యేసయ్య, ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నువ్వు ఆపత్కాలంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, వేదనలు, బాధలు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అన్ని పరిస్థితులను బట్టి కూడా నువ్వు నన్ను వెతికినట్లయితే నేను నీకు సహాయం చేస్తాను. నా వల్లనే నీకు సహాయం కలుగుతుంది. మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, నీకు సహాయం దొరకదు, నీకు ఇబ్బంది పడతావు అని చెప్పి దేవా అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసిన ఆయన ప్రభా, వారి ప్రతి పరిస్థితిని బట్టి కూడా మిమ్మల్ని వెతకాలి తండ్రి. నాయన ప్రభా, మీ యొద్దకు రావాలి, మీ పాదాలు పట్టుకోవాలి, మీ పాదాల చెంత కన్నీరు గార్చాలి. తండ్రి, నాకు ఈ పరిస్థితి ఉందయ్యా, నా పరిస్థితులు బాగాలేదయ్యా, అప్పులున్నాయి తొలగించండి అయ్యా, అనారోగ్యాలు ఉన్నాయి స్వస్థపరచండి అయ్యా, కష్టాలున్నాయి తండ్రి వాటిని దేవ తీసేయండి అయ్యా, మాకు సహాయం చేయండి అయ్యా, మిమ్మల్నే మేము వెతుకుతున్నాము తండ్రి, ప్రతి పరిస్థితిలోనే మీ పాదాలు పట్టుకుంటున్నాం తండ్రి, మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రభా మీ పాదాలు పట్టుకొని గోజాడుటకు సహాయం చేయమని, మనుషులను రాజులను కాదు కానీ మిమ్మల్ని ఆశ్రయించుటకు సహాయం చేయమని దయచూపెట్టమని ప్రతి ఒక్కరు కూడా దేవా ఈ మార్పు కలుగునట్లు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దయచూపమని, క్షేమాన్ని ఇవ్వమని దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.